Hi friends, welcome to my channel. పసుడు ప్రియుల పసుడు ప్రియులందరికీ గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, భారీ గుడ్ న్యూస్. మళ్ళీ ఈరోజు కూడా బంగారు ధరలు అనేది భారీగా దిగొచ్చాయి. బంగారంతో పాటు వెండి ధరలు కూడా దిగొచ్చాయి. గతం నాలుగు రోజులుగా చూసుకుంటే కనుక బంగారు ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు మీరు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ బంగారం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే ఉంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఆరు వేల ఏడు వందల నలభై నాలుగు రూపాయలు అయితే ఉంది. గ్రామ్ ధర చూసుకుంటే కనుక ఏడు వేల తొంభై మూడు రూపాయలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల తొంభై మూడు రూపాయలు అయితే ఉంది. పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే ఉంది. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఆరు వేల ఏడు వందల నలభై నాలుగు రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. చూశారు కదా ఈరోజు బంగారు ధరలు. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కే ఒక గ్రామ్ వెండి వచ్చి తొంభై ఎనిమిది రూపాయలు అయితే ఉంది. కేజీ వెండి చూసుకుంటే కనుక తొం తొంభై ఎనిమిది వేలు అయితే ఉంది. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.